Hi friends, welcome to Boledu Vishayalu Sujathatho. ఈరోజు మన వీడియోలో రధసప్తమి గురించిన పూర్తి వివరాలు, పూజా విధానం అంతా తెలుసుకోబోతున్నాము. మాఘమాసంలో వచ్చే ఈ సప్తమినే సూర్య భగవాన్ పుట్టినరోజు అంటారు. ఈ 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తేదీన ఈ సప్తమి వచ్చింది. దీనినే రధసప్తమి అంటారు. ఈరోజు ఈ ప్రత్యక్ష భగవానుడైన సూర్యునికి ఎలా పూజ చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఇంటి ముంగిట అలికి రథం ముగ్గు వేసి ముగ్గు మధ్యలో సూర్యబింబం వచ్చే విధంగా వేసుకోవాలి. తర్వాత స్నానాది కార్యక్రమాలు ప్రారంభించాలి. రధసప్తమి రోజు చేసే స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ముందుగా అర్కపత్రాలు అనగా జిల్లేడు ఆకులు తీసుకొని రేగి ఆకులు, రేగి పండ్లు అన్నీ కూడా ఏడు ఏడుగా తీసుకొని శిరస్సు మీద, భుజాల మీద, చేతుల మీదుగా ఉంచి సూర్యమంత్రం చెబుతూ స్నానం చేసినచో 7 జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని అంటారు. రావి ఆకులను కూడా ఉపయోగించవచ్చు. రావి ఆకులు, రేగి ఆకులు, రేగి పండ్లలో సూర్యశక్తి ఇమిడి ఉంటుందట. ఇవి అన్నీ కూడా సూర్య సంబంధమైనవి. జిల్లేడు ఆకులకు సూర్యుని నుంచి వచ్చిన అతినీల లోహిత కిరణాలను మామూలు కిరణాలుగా మార్చే శక్తి ఉంటుందట. ఎన్నో రోగాలకు ఈ ఆకులను ఔషధాలుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎంత ప్రాముఖ్యత అంటే సూర్యుని నామాలలోనే ఓం అర్కాయ నమః అని ఉంటుంది. ఇలా వీటన్నిటినీ ఉంచుకుని సూర్యమంత్రం జపిస్తూ లేదా సూర్యనామం తలుచుకుంటూ స్నానం చేసినచో ఈ జన్మల్లో చేసిన పాపాలతో సహా 7 జన్మల పాపాలు, రోగాలు, శోకాలు అన్నీ నివారింపబడతాయని ప్రతీతి. అంతేకాకుండా ఈరోజు చిక్కుడుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలతో రథం చేసి పూజించడము. ఈరోజు చిక్కుడు టమోటా కలిపిన కూర వండుకొని తినడము మంచిది. ఎందుకంటే చిక్కుడు కూడా సూర్య సంబంధమైనది. ఇక ఈ సప్తమి రోజు సూర్యోదయం తరువాత సూర్యనారాయణ స్మరిస్తూ ఆరు బయట సూర్యకిరణాలు పడే చోట ఇలా చూపిస్తున్న విధంగా 4 మూలలు వచ్చే విధంగా ముగ్గు వేసి మధ్యలో చిన్న పద్మం లాంటిది వేసి చుట్టూ ఎర్ర మన్నుతో కానీ, ఎరుపు రంగుతో కానీ లేదా కుంకుమతో కానీ గీయాలి. తరువాత పొయ్యి మీద పాలు పొంగించి ఆ పొంగించిన పాలలో బెల్లము, బియ్యము కలిపి పొంగలి ప్రసాదం వండి ఆ ప్రసాదాన్ని చిక్కుడు ఆకులలో ఉంచి ఈ బయట ఉన్న ముగ్గు మధ్యలో సూర్యునికి నివేదన చేయాలి. ఈ చిక్కుడు ఆకులలో ప్రసాదాన్ని 7 ఆకులుగా తీసుకోవాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేనప్పుడు ఏదో ఒక ఆకులో కానీ లేదా తమలపాకులో కానీ నివేదించవచ్చు. సూర్యునికి ఎర్రని వస్త్రంతో కానీ ఎరుపు రంగు పుష్పాలతో కానీ పూజ చేయడం శ్రేయస్కరము. సూర్యుడు అరుణవర్ణంలో ఉంటారు కాబట్టి ఆయనని ఓం అరుణాయ నమః అని కూడా అంటారు. కాబట్టి ఆయనకు ఎరుపు రంగు ప్రీతి. కాబట్టి ఈరోజు ఎరుపు రంగు పువ్వులను దగ్గర ఉంచుకొని ఆరు బయట సూర్యుని పూజ ప్రారంభించాలి. సూర్య అష్టకము, సూర్యుని అష్టోత్తరము, ఆదిత్య హృదయము అన్నీ పఠిస్తూ పుష్పాలతో పూజ చేయాలి. ఆరు బయట చేసే వీలు లేని వాళ్ళు తులసి కోట వద్ద కూడా సూర్యుని పూజ చేసి వడపప్పు, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టవచ్చు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ సూర్యభగవానుని స్మరించాలి. ఈరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించగలిగినట్లయితే సర్వరోగాలు పాపాలు తొలగిపోతాయి అంటుంటారు. ఈ మంత్రము నవగ్రహ శ్లోకాలలో ఉంటుంది. నేను చూపించిన ఈ పద్ధతి ప్రకారమే కాకుండా ఎవరికి నచ్చిన పద్ధతిలో ఏ ప్రాంతంలో చేసుకునే అలవాటుందో ఆ విధంగా భక్తితో ప్రతి ఒక్కరూ సూర్యభగవాన్ పూజ చేసుకోవచ్చు. ఎవరి పద్ధతిని తప్పు పట్టకుండా భక్తితో చేయటమే ముఖ్యము. ఏ పుష్పం లేకున్నను ఏ మంత్రం రాకున్నను భక్తితో సూర్యునికి ఒక్క నమస్కారం చేయగలిగినట్లయితే సకల రోగాలు శోకాలు తొలగించే ఆరోగ్య ప్రదాత మన ప్రత్యక్ష భగవానుడైన శ్రీ సూర్యనారాయణుడు. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. ఈ పూర్తి మంత్రము స్క్రీన్ పైన ఉంది, కావాలంటే నోట్ చేసుకోండి. ఈ మంత్రాన్ని జపిస్తూ సూర్యనారాయణ్ణి పూజించడం వలన మన శోకాలు రోగాలు అన్నీ కూడా, అంటే 7 జన్మలలో చేసిన పాపాలన్నీ నశింపబడతాయని అంటూ ఉంటారు. పూజ పూర్తయిన తర్వాత మనం ఆకులలో ఉంచిన నైవేద్యాన్ని నివేదించి టెంకాయను కొట్టి పక్కగా తీర్థాన్ని ఉంచి ఆరతితో పూజ ముగించాలి. పూజ పూర్తి అయిన తరువాత సూర్యకిరణాలు పడిన ఈ ప్రసాదాన్ని గ్రహించడం వలన ఆరోగ్య ప్రాప్తి, ఆయుష్ వృద్ధి జరుగుతుందట. రధసప్తమి రోజు ఈ పూజ చేయడం కుదరని వాళ్ళు మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం రోజైనా ఈ పూజ చేసుకున్నట్లయితే రధసప్తమి రోజు పూజ చేసుకున్నంత ఫలితమే వస్తుందట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.